ఇక్కడ ఈ సెవెన్ రోడ్ వచ్చి కలుస్తుంది. ఇది మందడం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరంతో అయితే ఎండ్ అవుతుంది. పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది ఈ సెవెన్ రోడ్ అది. ఆ ఈ సెవెన్ రోడ్డు వైపు బసవతారకం హాస్పిటల్ కూడా ఉంది. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు. రైట్ సైడ్ వైపు కంకర చిప్స్ వేసుకొని మొత్తం లెవెల్ చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. అలాగే ఇంకో పక్క రైట్ సైడ్ మీకు స్టోమ్ వాటర్ డ్రైన్ కూడా చూడండి. ఆ స్టోమ్ వాటర్ డ్రైన్ కూడా కంప్లీట్ చేశారు. ఇక్కడ ట్రక్కులతో తీసుకొచ్చి నీ కింద అయితే పోస్తున్నారు. ఒక పక్క ఈ కంకర చిప్స్ వేసిన తర్వాత మళ్ళీ దానిపైన ఇంకో గ్రావెల్ టైప్ అయితే పోస్తున్నారు. Amaravati లో నిర్మిస్తున్న రోడ్లన్నీ ఏంటంటే మంచి క్వాలిటీగా అయితే నిర్మిస్తున్నారు. అందుకనే రోడ్ల నిర్మాణం అనేది స్లోగా జరుగుతూ ఉంటుంది. ప్రాసెస్ ప్రకారం రోడ్ల నిర్మాణం అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ నిర్మిస్తున్న రోడ్లలో